ఇది రౌండ్ టేబుల్ మీద కవర్ అండి. అంతకుముందు బ్రౌన్ కలర్ తీసుకున్నాను అనమాట, కొంచెం పెద్ద ఫ్లవర్స్ అవి. మా నాన్న అన్నారు కొంచెం లైట్ కలర్స్ చిన్న ఫ్లవర్స్ అయితే బాగుండేది అని. అందుకని ఎటు తక్కువ రేటే కదా అన్న ఉద్దేశంతో ఇంకోటి తీసుకున్నాను అనమాట. మా నాన్న వాళ్ళ దగ్గర ఉందండి రౌండ్ టేబుల్, మాకు కాదు. చూడండి చాలా బాగుంది అసలు డిజైన్ కానీ కలర్ కానీ రౌండ్ టేబుల్ మీదకి అనమాట. రౌండ్ టేబుల్ మీదకి, రౌండ్ డైనింగ్ టేబుల్ మీదకండి. ఇది చాలా బాగుంది. ఇది మీషోలో తీసుకున్నాను అనమాట.